హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వెంకటాయపాలెనికి సంబంధించిన వజ్రాల గనులు, వెంకటాయపాలెనికి సంబంధించిన వజ్రాల వేట అయితే కొనసాగుతుందన్నమాట. మనం వెంకటాయపాలెం వజ్రాల కొండ మీద అయితే ఉన్నాం అనమాట. ఇది పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం వెంకటాయపాలెం అడవి ప్రాంతాలు. వెంకటాయపాలెం నుంచి కోలూరు వెళ్ళేటప్పుడు ఆ రెండింటికి మధ్యలో ఉన్న అడవిలో ఉంటుందన్నమాట ఈ కొండ. మనకి లొకేషన్స్ ఇవన్నీ మనకు అర్థం కావాలంటే ఆల్రెడీ గత పాత వీడియోలు ఉన్నాయి, అవి చూడండి. అవి చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. మనమైతే ఒక పెద్ద కొండ ఎక్కాం. కొండ కూడా మామూలు కొండ కాదు, చిన్న కొండ కాదు, చాలా కొండ, పెద్ద కొండ అనమాట ఇది. చూద్దాం మనకి కొండ మీద అసలు ఎలాంటి స్టోన్స్ అయితే మనకి దొరుకుతాయనేది చూద్దాం. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ వజ్రాల కోసం అయితే మాత్రం పెద్ద పెద్ద రాళ్ళు, కొండలు, బండలు మొత్తం తొలగించి వజ్రాలను అయితే వెతుక్కొని పోయారు. ఈ కొండకి సుమారుగా ఏదో నిన్న మొన్న ఉన్న వజ్రాల చరిత్ర కాదు, ఈ కొండకు సుమారుగా 400 నుంచి 500, సుమారుగా దగ్గర దగ్గర 1000 సంవత్సరాలు చరిత్ర ఉంది. ఎందుకంటే ఈ కొండపైన, ఈ కొండ చుట్టూ వజ్రాల గనులు ఉన్నాయి, వజ్రాల బావిలు, వజ్రాల గనులు ఉన్నాయన్నమాట. అవన్నీ మీకు చూపిస్తాను రాబోయే రోజుల్లో, రాబోయే వీడియోల్లో. ఆల్రెడీ కొన్ని గత పాత వీడియోల్లో కూడా చూపించాను, ఆ వీడియోలు చూడండి. కోలూరులో వజ్రాలు అనగానే, పల్నాడు జిల్లాలో వజ్రాలు అనగానే కోలూరు అయితే ఎంత ఫేమస్ మన రాష్ట్రంలో, మన ప్రపంచంలో, దేశంలో కోలూరు వజ్రాల కోసం ఎంత అయితే ఫేమస్, అలాగే వెంకటాయపాలెం, కోలూరు పక్కనే ఉన్న వెంకటాయపాలెం కూడా అంతే ఫేమస్ అనమాట. అలాంటి ఫేమస్ అయిన వెంకటాయపాలెం గురించి ఎవరికి తెలియదు. కానీ నా వీడియోల్లో ముందు ముందు వెంకటాయపాలెంలో ఎలాంటి వజ్రాల గనులు ఉన్నాయో మీకు చూపించబోతున్నాను. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, అలాగే రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అయితే అడవిలో ఉన్నాము. మంచి అష్టాంగ ముక్క, కానీ వజ్రం కాదు. చెక్ చేద్దాం మిషన్ మీద పెట్టి. అన్నీ పొలుకు పొలుకు రాళ్ళు బాగా. మామూలుగా మెరవట్లేదు రాళ్ళు కూడా అసలు. సూది ముక్కురాయి.
పేలిపోయే స్టోన్స్ అయితే దొరుకుతున్నాయి ఈడ. చాలా జాగ్రత్తగా కనుక ఎత్తికితే మాత్రం వజ్రం మాత్రం దొరికే అవకాశం పక్కా ఉంటుంది. చూద్దాం మనకి ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూడాలి. చాలా జాగ్రత్తగా అయితే వెతుకుదాం. మనం పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం వెంకటాయపాలెనికి సంబంధించిన అడవి ప్రాంతాల్లో అయితే మనం ఉన్నాం అనమాట. మామూలుగా లేదు ముక్క. అన్ని కోణాలు కోణాలుగా ఉన్నాయి. వజ్రం అయితే కాదు. చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. మట్టిలో ఇరుక్కుపోయి ఉండి. మంచి మెరుపుతో ఉన్నాయి. ప్రతి రాయి కూడా మంచి అసలు వజ్రం కనుక మెరిసినట్టే ఉన్నాయి, కానీ వజ్రాలు అయితే కాదనమాట. అంటే అంత క్వాలిటీ ఉన్న రాళ్ళు అనమాట ఇవి, ఆషామాషా రాళ్ళు కాదు.
మంచి మెరుపు గల రాళ్ళు. చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి ఈ ప్లేస్లో. కొత్తగా ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అయితే వెంకటాయపాలెనికి సంబంధించిన అడవిలో ఉన్నాం. వెంకటాయపాలెం వజ్రాల గనులు. ఇక్కడ చాలా రాళ్ళు అయితే మామూలుగా లేదు స్టోను.
స్టోర్ మాత్రం చాలా చాలా బాగుంది. చూస్తున్నానండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయన్నమాట. చూడండి, వజ్రం వెతక పట్టుకోవాలి ఎలాగైనా సరే. ఈ ప్రాంతంలో వెంకటాయపాలెం అడవుల్లో మాత్రం వజ్రాన్ని ఎలాగైనా వెతకాలి. ఇది పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం వెంకటాయపాలెనికి సంబంధించిన అడవి ప్రాంతాల్లో అయితే ఉన్నాం. మనమైతే పెద్ద కొండ ఎక్కామన్నమాట. చిన్న కొండ కాదు ఇది, కొండపైన ఉన్నాం ఆల్రెడీ. చూస్తున్నామండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి.